Hi guys, welcome to my channel.
లే, ఎందుకు జాకెట్ ఇప్పిర్రు?
ఎందుకంటే ఉబ్బరిస్తుంది. నేనున్నావా బేటా? కాలు పెట్టు.
అందులో కూర్చో, అందులో కూర్చో. పెద్దగా అయింది కాదు జర కూర్చోనికి వస్తలేదు ఆమెకి. కూర్చో. బ్యాక్ పో, మొత్తం బ్యాక్, మొత్తం బ్యాక్, రిలాక్స్గా.
పర్సనల్ హాట్స్పాట్ ఎవరు అడుగుతుండు? పర్సనల్ హాట్స్పాట్ ఎవరు అడుగుతుండు? అయ్యో, రికార్డ్ రిటర్న్ ఇస్తుంటే ఇంకా నేను బండి రిటర్న్ తెస్తుండే కదా, రిటర్న్ తెచ్చుకుంటుంది అది పాయింట్.
నాకు
క్రిస్మస్ వస్తుంది, క్రిస్మస్ వస్తుంది, తీసుకురా.
అయ్యో జింజర్ మ్యానా?
ఆఫీస్ కావాలా?
తీసుకో. ఎందుకు ఇట్లా స్పెషల్గా?
ఆటో పే చేస్తే వస్తాను. Anything else you have only the
grapes అన్నావు కదా సైషా. అబ్బా చాలా కాస్ట్లీ ఉన్నాయి. ఇండియా గ్రాసరీలో తీసుకుంటాడు డాడీ, ఇన్ని వద్దు. చాక్లెట్స్ ఇచ్చిరా?
ఆఫీస్ తీసుకో,
నాకు కూడా ఇయ్యి మరి, మాకు కూడా ఇయ్యారు.
తీసుకో, అలాగే తీసుకో. మళ్ళీ మళ్ళీ వెయ్యి అన్నారు.
ఏమైంది? సిక్స్ ఏమో, ట్విక్స్ తీసుకో. తీసుకో వన్.
Product of India India
Product of India.
వాళ్ళు ఇయ్యరు. ఒక్కడు ఏం మాట్లాడుతున్నావు? ఒకటి ముగ్గురుకు ముగ్గురు ఇచ్చిర్రు అంతే. మిల్క్ అండ్ మిల్క్ అండ్ చల్ల ఉంది ఫ్రిడ్జ్, తక్కువ తిని చల్ల ఉంది.
చలి పెడుతుంది సాయిషా, చలి పెడుతుంది. Fridge, D fridge. ఏమేమి తీసుకున్నాం
పంకన్ ఎందుకు మమ్మీ ఇలా?
హాలోవిన్కి?
ఎప్పుడు మార్నింగ్
హాలోవిన్ గా, హాలోవిన్ సీజన్ గా, అందుకని.
Halloween season call call time.
నువ్వు ఎంకకో, మొత్తం ఎంకకో, ఎడబెట్టుకోవాలి సామాన్. ఎంకకో, మొత్తం ఎంకకో,
Not like you.
ఇడ పెట్టుకో, ఇడ పెట్టుకో.
అన్నీ తినొద్దు సాయిషా, అన్నీ తినకు బేటా, నీకు దగ్గు వస్తుంది. అన్నీ తింటా.
అది ఒక్కొక్కటి తీస్తుంది, ఒక్కొక్కటి తింటుందా?
Yeah, I would say you need to research them.
జామకాయ ఏవి తీసుకుందామా? అవి తీసుకుందామా? ఇవి తీసుకుందామా?
ఇదేంటి ఇది? ఎప్పుడు తీసుకోలేము మనం ఇప్పటిదాకా.
తీసుకోలేమా అవి?
ఇదా? ఇది ఎప్పుడు తీసుకున్నాము?
తీసుకుందామా? బాగున్నాయి, మినీ మినీ చిన్నగా ఉన్నాయి, బాగున్నాయి ఇవి.
ఎంత ఇది? ఎంత ఇదంత? ఇదా ఎంత?
చిన్న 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 ఉన్నాయి మంచిగా.
ఇదెంత? అది ఎంత? ఇది టూ ఫిఫ్టీన్ వరకు ఉంది, ఫిబ్రవరి ఫిఫ్టీన్ వరకు.
ఫిఫ్ ఫిఫ్టీన్ వరకు అట్లానా? ఓకే. ఇది ఎట్లా డేట్ చూడు మరి. నేను నెక్స్ట్ వీక్ చేస్తా, కానీ ఇప్పుడే చేసేసి పెట్టుకుంటే అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ రామ్గా ఇటుకి. డెసిషన్ మేకింగ్. తింటూనే ఉంటావా నువ్వు చాక్లెట్స్?
ఏ చాలు ఇక థర్టీ టూ అంట కన్నా ఇది.
అది లాస్ట్, అర్థమైందా? అది లాస్ట్
జర మెత్తగా మంచిగా ఉంటాయి అనిపిస్తుంది. వేరే తీసుకున్నాం, తీసుకో.
సాఫ్ట్గా అవి ట్రై చేసాం కదా, ఇది తీసుకున్నా.
చాలా
చలో
సెట్ చేయబట్టి
ఏదుంది డాడీ?
అక్కడ రాసి
అయిపోయింది, నైట్ వెళ్ళిపోవాలా?
నువ్వు ఇక్కడ రావాలి.
Bye Shreya, bye bye.
Okay.
వెళ్ళిపోతున్నాం మేము.
బాబు.
నువ్వు కూడా వస్తావా?
Subscribe to my channel and like.
ఎప్పుడు?